ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలనో యోహాను నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం దేవుడు ఆత్మయ్య ఉన్నాడు ఆరాధనలకు యోగ్యుడు స్థుతింపదగినవాడు పూజార్హుడు స్తోత్రార్హుడు సమీపించరాని తేజస్సులో వశీయించువాడు ఆయన పరిశుద్ధుడు ఆకాశ కాశ్య మహాకాశ్యములు పట్టజాలని దేవుడు మొదటివాడు కడపటివాడు ఉన్నవాడు అనువాడు మహోన్నతుడైనప్పటికీ మానవ స్వరూపమును దాల్చి రెండు వేల సంవత్సరముల క్రితమే ఈ లోకమునకు వచ్చాడు మానవాళికి రక్షణ సమాధానము నిత్య జీవ మార్గమును అనుగ్రహించాడు ఏసు పొందిన దెబ్బల చేత స్వస్థత ఆయన రక్తము ద్వారా విమోచన దేవుడు నీకు స్వస్థత రక్షణ సమాధానము సంతోషము నిత్య జీవము దయచేనుగాక ఆమేన్